జోహార్ దొడ్డి కొమరయ్య గారికి. సాధిస్తాం దొడ్డి కొమరయ్య ఆశయాలు, దొడ్డి కొమరయ్య ఆశయాలు. జోహార్ తెలంగాణ సాయుధ పోరాట వీరులకు, జోహార్ తెలంగాణ సాయుధ పోరాట.
జోహార్ కామ్రేడ్ దొడ్డి కొమరయ్య. సాధిస్తాం దొడ్డి కొమరయ్య నీ ఆశయాలను, సాధిస్తాం దొడ్డి కొమరయ్య మీ ఆశయాలను. జోహార్ తెలంగాణ సాయుధ పోరాట అమర వీరులకు, జోహార్ తెలంగాణ సాయుధ పోరాట అమర వీరులకు.
పోరాటం, ఆ పోరాటంలో దొడ్డి కొమరయ్య నిర్వహించినటువంటి పాత్ర దీని అంతటి గురించి కామ్రేడ్ నాగేశ్వరరావు గారు వివరించారు. దొడ్డి కొమరయ్య ఆత్మార్పణతోని వీర తెలంగాణ రైతాంగ పోరాటం వీర తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంగా రూపుదిద్దుకున్నది. అప్పుడే ఆయుధాలు పట్టాలి మనం కూడా, భూస్వాముల, దొరల, దోపిడీదారుల దౌర్జన్యాలు మితిమీరిపోతా ఉన్నాయి, మన కామ్రేడ్స్ని చంపేస్తా ఉన్నారు, మనం కూడా సాయుధంగా పోరాడి వాళ్ళ సంగతి చూడాలి. ఈ దేశంలో అట్లాగే నైజాం ప్రాంతంలో వాళ్ళు సాగిస్తా ఉన్నటువంటి అరాచకాలకి తగిన సమాధానం చెప్పాలి అనేటటువంటి నిర్ణయం ఆనాడు జరిగింది. ఆ నిర్ణయాన్ని అంటిపెట్టుకొని 5 సంవత్సరాల కాలం పాటు 4000 మంది, ఇందులో 1500 మంది నైజాం సంస్థానం యొక్క వాళ్ళు రజాకారులు కావచ్చు, సైన్యం కావచ్చు, పోలీసు కావచ్చు, వాళ్ళ దాడుల్లో చనిపోతే 2500 మంది ఆనాడు భారత సైన్యాన్ని ఎదిరించి పోరాడింది ఈ పోరాటం.
రైల్వే దగ్గర నుంచి ఇతర ప్రభుత్వ రంగం బిఎస్ఎన్ఎల్, ఎల్ఐసి అన్ని రంగాల్లో కూడా ఇప్పటికే మేము విస్తృతంగా ప్రచారం నిర్వహించి రేపు సమ్మెలో పాల్గొనే దానికోసం అందరూ సిద్ధమవుతున్నారు. మార్కెట్ తర్వాత టౌన్లో ఉన్నటువంటి ఇతర అసంఘటిత రంగాల్లో కూడా విస్తృత ప్రచారం నిర్వహించి 9వ తారీఖు భారీ ప్రదర్శన, అట్లాగే మొత్తం కార్మిక వర్గం కూడా ఆ రోజు రోడ్డు మీదకి వస్తుందని చెప్పేసి తెలియజేస్తూ, అట్లాగే మిగిలిన కార్మిక వర్గం కూడా కలిసి అన్ని సంఘాలతో పాటుగా పాల్గొనాలని, 9వ తారీఖు సమ్మెను విజయవంతం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
భారత సైన్యం ఇక్కడికి ఈ దొడ్డి కొమరయ్య ఆత్మార్పణతోని మొదలుపెట్టి 4000 మంది కార్యకర్తలు ప్రాణాలు బలిదానం గావించుకుంటూ ముందుకు పోతూ 10 లక్షల ఎకరాల భూముల్ని పంచితే ఆ పంచినటువంటి భూముల్ని తిరిగి మళ్ళీ దొరలకు అప్పజెప్పాలి అని చెప్పేసి అనే ఆలోచనతోని ఇక్కడికి వచ్చినటువంటి నెహ్రూ సైన్యాల్ని ఎదిరించి 48 నుంచి 51 దాకా 3 సంవత్సరాల కాలం పాటు, 46 నుంచి 48 దాకా నైజాం సైన్యంతో పోరాడితే 48 నుంచి 51 దాకా నెహ్రూ సైన్యాలతోని పోరాడినటువంటి విషయాన్ని మనం చూశాము. ఆ పోరాట వారసత్వాన్ని కొనసాగించడం ఈ రోజు మనం తీసుకోవాల్సినటువంటి కర్తవ్యం. ఇవాళ సమాజంలో రకరకాల భావాలు ఉత్పన్నం అవుతా ఉన్నాయి. అస్తిత్వ ఉద్యమాల పేరుతో వస్తా ఉన్నాయి, మతం పేరుతో, కులం పేరుతో, ప్రాంతం పేరుతో, జాతి పేరుతో ప్రజల్ని విడదీసి పక్కదారి పట్టించేటటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచనల ధోరణులు వస్తా ఉన్నటువంటి సందర్భంలో ఆనాడు ఏ నినాదం అయితే వచ్చిందో, కష్టజీవులంతా ఐక్యం కావాలి, వెట్టి చాకరీ రద్దు కావాలి, దున్నేవాడికి భూమి కావాలి, కార్మికుల హక్కులు నిలబడాలి అని చెప్పేసి అనేటటువంటి పోరాటాలు ఆనాడు ఏ ప్రాతిపదిక మీద అయితే సాగినాయో, ఈనాడు కూడా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతు సంఘాలు 450 రైతు సంఘాలు ఐక్యమయ్యి సంయుక్త కిసాన్ మోర్చా పేరుతో ఏర్పాటై కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తా ఉన్నటువంటి విధానాలకు వ్యతిరేకంగా పోరాటాలు సాగుతా ఉన్నాయి. అట్లాగే కార్మిక సంఘాలన్నీ ఐక్యమయ్యి పోరాటాలు సాగిస్తా ఉన్నారు. రేపు జూలై 9వ తేదీన జరగబోయేటటువంటి కార్యక్రమానికి సంబంధించి మనం అందరము ఇక్కడ సమావేశం అయి ఉన్నాము. ఆనాటి ఆ పోరాట వారసత్వాన్ని ముందుకు తీసుకుపోవడం కోసం సరి అయినటువంటి పద్ధతుల్లో మేము పనిచేస్తాం, అంకిత భావంతో పనిచేస్తామని చెప్పేసి అనేటటువంటి ప్రతిన తీసుకోవడమే కామ్రేడ్ దొడ్డి కొమరయ్యకి అర్పించేటటువంటి నిజమైన నివాళి అని చెప్పేసి అని అందరికీ విజ్ఞప్తి చేస్తూ, దొడ్డి కొమరయ్యకి మన అందరి తరపున, సిపిఎం పార్టీ తెలంగాణ రాష్ట్ర కమిటీ తరపున, రైతు సంఘం రాష్ట్ర కమిటీ తరపున హృదయపూర్వక విప్లవ జోహార్లు అర్పిస్తూ సెలవు.
తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట యోధుడు కామ్రేడ్ దొడ్డి కొమురయ్య అమరత్వం పొంది ఈరోజు సరిగ్గా 79 సంవత్సరాలు అవుతా ఉంది. తెలంగాణ రైతాంగ పోరాటంలో దొడ్డి కొమురయ్య అమరత్వం ముందు పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమం కొనసాగుతూ ఉంది. దొడ్డి కొమురయ్యని భూస్వాములు, జాగీర్దార్, జమీందారు గుండాలు కాల్చి చంపిన తర్వాత ఈ తెలంగాణ పోరాటం తెలంగాణ సాయుధ పోరాటంగా రూపాంతరం చెందింది. దాదాపు ఈ పోరాటంలో 4000 మంది తెలంగాణ రైతాంగ పోరాటంలో కమ్యూనిస్టులు తమ ప్రాణాలు కోల్పోయారు. జమీందారులని, జాగీర్దారులని, దేశముఖుల్ని, భూస్వాముల్ని, నైజాం సర్కారు గుండాలని గ్రామాల నుంచి తరిమి తరిమి కొట్టి ప్రజలు 13,000 గ్రామాల్లో ప్రజారాజ్యాలను ఏర్పాటు చేసుకున్నారు. 10 లక్షల ఎకరాల భూముల్ని స్వాధీనం చేసుకుని పేదలకు, రైతు కూలీలకు పంచిపెట్టడం జరిగింది. ఎట్టి చాకిరీ రద్దు చేయబడింది. నైజాం నిరంకుశ ప్రభుత్వం కూలిపోయింది. భారతదేశంలో తెలంగాణ ప్రాంతం కూడా, నైజాం రాష్ట్రం కూడా, దేశం కూడా విలీనం కావడం జరిగింది. ఇంత పెద్ద పోరాటానికి కమ్యూనిస్టుల యొక్క త్యాగం కారణం. దొడ్డి కొమురయ్య అమరత్వం అనేది ఈ పోరాటానికి నాంది పలికింది. దొడ్డి కొమురయ్యని ఈరోజు కొన్ని అస్తిత్వవాద సంఘాలు కులనాయకుడిగా మార్చే ప్రయత్నం చేస్తా ఉన్నారు. దొడ్డి కొమురయ్య కులం కోసం చనిపోలేదు. దొడ్డి కొమురయ్య భూస్వామ్య వ్యవస్థ నాశనం చేయడం కోసం, సమాజం కోసం పోరాటం చేశాడు. దొడ్డి కొమురయ్యని స్ఫూర్తిగా తీసుకొని ఈనాటి సమాజంలో దోపిడీ రూపాలు మారినప్పటికీ దోపిడీ పోలేదు. దోపిడీ వ్యవస్థని తుదముట్టించేదాకా ఈ దేశంలో రైతాంగ ఉద్యమాలు సాగాల్సిన అవసరం ఉంది. ఈ రైతాంగ ఉద్యమాలు అన్నిటి కూడా కమిటీ దొడ్డి కొమురయ్య అమరత్వం అనేది స్ఫూర్తినిస్తా ఉందని తెలియజేస్తూ ఈరోజు ఖమ్మం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో దొడ్డి కొమురయ్య 79వ వర్ధంతిని ఘనంగా నిర్వహించడం జరుగుతూ ఉంది.